Hi, welcome to Kiran TV. This is Pavan. Real లైఫ్లో మాత్రమే కాదు, కొంతమంది హీరోలు రియల్ లైఫ్లో కూడా హీరో లాగానే ఉంటారు. దీనికి ఉదాహరణగా ఎంతోమంది హీరోలను మనం చెప్పుకోవచ్చు. దానికి చిరంజీవి గారు కానీ, లేకపోతే మొన్నటికి మొన్న అగరం ఫౌండేషన్ చేసిన సూర్య గారు కావచ్చు, విశాల్ గారు కావచ్చు, అలాగే చాలామంది బాలకృష్ణ గారి బసవతారకం కావచ్చు. ఇలాంటివి అంటే ఒక సోషల్ అవేర్నెస్ కూడా ఈ రియల్ హీరోస్కి ఉంటుంది, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. అలాంటి వాటి లోపల మనకి అప్కమింగ్ హీరో కృష్ణసాయి గారు అందరికీ తెలుసు. సుందరాంగుడు సినిమా చేశారు, అలాగే జ్యువెల్ థీఫ్ అనే సినిమాలో కూడా హీరోగా చేశారు. సో ఆయనతోటి ఆయన కూడా ఒక సోషల్ రెస్పాన్సిబుల్ పర్సన్ అని డేంజర్ అనే ఒక సాంగ్ తోటి డ్రగ్స్ మీద వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ మీద ఇచ్చిన పిలుపుని ఆయన సుమోటోగా తీసుకొని, ఎస్ అలా అనుకోవచ్చు. సో ఆయన సాంగ్ చేయటం, అది ప్రజెంట్ చేయటం, అది నిజంగా సొసైటీకి ఎంతో అవసరమైనది. ఇప్పుడు మనతో కృష్ణసాయి గారు ఉన్నారు, ఆయనతో ఒకసారి మాట్లాడదాం. Hi sir, welcome to Kiran TV.
Thank you అండి, thank you for inviting.
First మనం మీ గురించి ఇన్ డెప్త్లోకి వెళ్ళే ముందుగానే మనం ఈ డేంజర్ అనేది మీకు ఎలా చెయ్యాలనిపించింది? డ్రగ్స్ మీద మనం సమకాలీన నిజంగానే అందరూ ఎదుర్కొంటున్న, ఫేస్ చేస్తున్న సమస్య,
It's a burning topic.
Burning topic, చిన్న సమస్య నిజంగానే ఇప్పుడు సొసైటీలో చాలా పెద్ద సమస్యగా పరిణమించింది ఇది. సో దీని నేపథ్యం ఏంటి, చెయ్యాలనే థాట్ మీకు ఎలా వచ్చింది? నిజంగానే అద్భుతంగా ఉంది, దాని గురించి చెప్పండి.
ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని నేను చేశానండి. ఇది కమర్షియల్ కోసం కాదు. నేను చాలామంది ఐపీఎస్ని, ఐఏఎస్ని కలిసినప్పుడు, కృష్ణ గారు మీరు సినిమాలు చేస్తున్నారు, సొసైటీ కోసం కూడా ఒకటి మెసేజ్ ఓరియంటెడ్ ఏదైనా చేయండి అని చాలామంది ఐపీఎస్లు చెప్పారు. అట్ the same time మన honourable chief minister Revanth Reddy గారు ఇండస్ట్రీ తరఫున ఏదైనా చేయండి, డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించడం కోసం మీరు ఏదైనా చేయండి, దీని మీద ఒక మెసేజ్ కానీ ఒక బయట కానీ ఏదో ఒకటి చేయండి అని సార్ చెప్పడం జరిగింది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఈ సాంగ్ చేశానండి.
వెరీ గుడ్.
టైటిలే డేంజర్, అంటే డ్రగ్స్ ముట్టుకుంటేనే డేంజర్, అత్యంత ప్రమాదకరమైనది.
డేంజర్,
ఆల్కహాలు, సిగరెట్టు, టొబాకో వీటన్నింటిని మించిన డేంజర్ ఇది.
అవును,
అందుకోసమే ఈ టైటిల్ పెట్టాను. ఓ యువత నీ గమ్యం ఎటువైపు, నువ్వు ఎలా వెళ్ళిపోతున్నావు అనేది సాంగ్ లీడ్ అలా స్టార్ట్ అవుతుంది.
అదే సార్. ఇప్పుడు నిజంగానే ప్రతిరోజు పేపర్లో చూస్తే గంజాయి వాడకం కానీ, లేకపోతే పోకిరీలు గంజాయి కాలనీలోనే వాడుతూ ఎదురు ప్రశ్నించిన వాళ్ళ మీద దాడి చేసే సంఘటనలు కూడా మన కూకట్పల్లి, దిల్సుఖ్ నగర్, అమీర్పేట ఈ ప్రాంతాల్లో కూడా మనకి చాలా విగరస్గా పేపర్స్లో వస్తుంది. నిజంగా ఈ సాంగ్ చూసి ఎవరన్నా మారతారు అనే నమ్మకం ఉందా మీకు?
తప్పకుండా నాకు నమ్మకం ఉందండి. ఎలా అంటే చాలా ఇయర్స్ నుంచి మనకు థియేటర్స్లో బిగినింగ్లోనే టైటిల్స్లో సిగరెట్ మానేయండి, టొబాకో తాగొద్దండి అని చూపిస్తారు కదా. అది చేయడం వల్ల చాలా చూసి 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 చాలామంది స్మోకింగ్, టొబాకో మానేశారండి.
Very good.
చాలామందిలో మార్పు. ఒకప్పుడు మనం థియేటర్స్కి వెళ్తే సార్, పవన్ గారు కన్ఫర్మ్గా థియేటర్లో సిగరెట్ తాగేవాళ్ళు గ్యాప్లో.
<laughs> అవును, ఎగ్జాక్ట్లీ.
కొంచెం టైం దొరికితే చాలు ఇలా పాన్ తిని ఇలా ఉమ్మేసేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. అంటే మనుషుల్లో ఆటోమేటిక్గా సైకలాజికల్గా మార్పు వచ్చింది.
Yeah,
అలా నా ఒక్క డ్రగ్ సాంగ్తోనే మారుతుంది అని నేను అనుకోను. 100 మందిలో 20 మంది మారినా, 100లో 20 మెంబర్స్ మారినా I will be very happy.
very happy.
అలా మారుతారు, టైం తీసుకుంటుంది. ఇలా అందరూ చేయాలి, ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అందరికీ ఇలా ఇంజెక్ట్ చేయాలి, ఎక్కించాలి. ఏదైనా మీడియా చెప్తేనే పబ్లిక్ వింటారు. ఇప్పుడు హీరో డ్రింక్ చేస్తే బయట ఫ్యాన్స్ డ్రింక్ చేస్తారు, హీరో మంచి చేస్తే మంచి చేస్తారు పబ్లిక్.
అవును
తొందరగా అబ్జర్వ్ అవుతారు, తొందరగా రిసీవ్ చేసుకుంటారు పబ్లిక్.
అవును,
అంటే ఏదైనా ఎలక్ట్రానిక్ మన మీడియా, మన మూవీ ద్వారానే ఏం చెప్పాలనుకుంటే క్లారిటీగా చెప్పచ్చు, వింటారు.
కరెక్ట్.
100 మందిలో 50 మంది డెఫినెట్గా వింటారు. ఇలా చెప్తూ చెప్తూ పోతే ఒకరోజు పూర్తిగా మారిపోతారు.
మంచి సోషల్
స్మోకింగ్ అనేది అసలు ఇప్పుడు యూత్లు ఎవరు తాగరండి, చాలా వరకు తీసే స్మోకింగ్ అనేది వదిలేశారు. స్మోకింగ్, టొబాకో ఇదంతా. అది ఏంటంటే థియేటర్స్లో ఫస్ట్ అదే చూపిస్తారు. అది చూసి చూసి జనాల్లో ఒక మార్పు వచ్చిందని నేను 100% I believe.
నమ్ముతున్నారు. సరే, ఇప్పుడు ఆ డ్రగ్స్ సాంగ్ బాగా పాపులర్ అయింది, మీడియా వాళ్ళకి బాగా పాపులర్ అయింది. అలాగే చాలామంది సెలబ్రిటీస్, లెజెండ్స్ కూడా దాన్ని చూసి మీకు మంచి అప్లాజెస్ ఇచ్చారు. ఎవరెవరు చూపించారు, ఎవరితో లాంచ్ చేయించారు?
Drugs, say no to drugs అనే కాన్సెప్ట్లో సార్ ఫస్ట్ నా వెల్ విషర్ ఐజీ సుమతి గారు చూపించాను.
ఓ,
సుమతి గారు లాంచ్ చేశారు, విత్ యూనిఫామ్ అఫిషియల్గానే చేశారు. తర్వాత పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ గారు.
వాళ్ళకి డెడికేట్ చేశారా డిపార్ట్మెంట్కి సాంగ్?
అందరికీ డెడికేటెడ్ ఇది, అందరికీ అవసరం ఇది.
అందరికీ డెడికేటెడ్. అవును, అంతే.
వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు కదా, అందరూ చూడాల్సిందే ఇది, ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ చూడాల్సిందే ఇది.
అవును అవును
మళ్ళీ మన కమిషనర్ సివి ఆనంద్ సార్ చూపించాం. ఇవన్నీ పేపర్లో న్యూస్లో కూడా ఉన్నాయి. మళ్ళీ అప్పుడు జస్ట్ తమిళసై తెలంగాణ గవర్నర్ మేడం చూపించాం.
అవును, సౌందరరాజన్ గారు,
ఇంకా చాలామందికి చూపించామండి. అడిషనల్ జిహెచ్పి రాజు గారు చూపించాం, హర్యానా గవర్నర్ దత్తాత్రేయ సార్ చూపించాం, సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారికి అందరూ చూపించాం.
రేవంత్ గారికి రేవంత్ గారికి పంపించారు.
వాళ్ళు పంపించాం. అంటే తీసే ముందు కలిశాను, తర్వాత నేను వెళ్ళలేదు.
Very good,
వాళ్ళకి తెలుసు వెళ్ళింది వచ్చింది.
మంచి అప్లాజెస్ వచ్చాయి మీకు దాని తరఫు నుండి.
చాలామంది చూపించామండి.
సూపర్. సార్, ఏంటి అసలు మీ నేపథ్యం ఏంటి కృష్ణసాయి గారు? మీరు ఇండస్ట్రీలోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది?
5 years అయింది సార్.
5 years.
సుందరాంగుడితో మొదలెట్టాను.
అవును,
అప్పుడు సుందరాంగుడు అంటే 2 కరోనా వేవ్స్ ఫేస్ చేసాం, 2 లాక్డౌన్స్ ఫేస్ చేసి 3 years పట్టింది నాకు సినిమా కష్టపడి చేసి రిలీజ్ చేసుకున్నాం.
ఎస్, అవును.
అదే రోజు అవతార్ 2 కూడా వచ్చింది. బట్ మాకు థియేటర్ సెట్లు దొరికాయి, తీసుకున్నాం, రిలీజ్ అయిపోయింది.
దొరికాయి. బాగానే చేశారండి. ఎన్ని థియేటర్స్లో చేశారు?
106
నేను 150 200 మధ్యలో అనుకున్నా, గెస్ట్ చేశాను నేను.
అది జ్యువెల్ థీఫ్ చేసాం. Jewel thief
Jewel thief జ్యువెల్ థీఫ్ కూడా మంచి నేమ్ వచ్చింది మీకు.
నేమ్ వచ్చింది, రికగ్నిషన్ అంటే మంచి స్టార్స్ ఉన్నారు.
మంచి నేమ్ వచ్చింది. ఎస్.
మన 30 years Prithvi గారి కాంబినేషన్ ఉంది, ప్రేమ టాప్ హీరోయిన్ ప్రేమ కాంబినేషన్ ఉంది, వినోద్ కుమార్ ఉన్నారు, అజయ్ మెయిన్ విలన్.
అవును. ప్రేమ గారు. ఓకే.
నా కాంబినేషన్ అజయ్, అజయ్ లీడింగ్ కదా అజయ్ గారు.
అజయ్ గారు. అవును అవును
ఇంకా వినోద్ కుమార్ ఉన్నారు, కన్నడ హీరో శ్రీధర్ ఉన్నారు, ఇద్దరు హీరోయిన్స్.
అవును. మంచి ప్యాడింగ్ ఉందండి, మంచి ప్యాడింగ్.
సాంగ్స్ అంతా బయట తీసాం, థాయిలాండ్లో తీసాం, అందులో కొంతవరకు వచ్చింది.
ఏంటి సార్ అంటే మీరు సినిమాల్లోకి, మీరు వెల్ ఎడ్యుకేటెడ్, లా చేశారు, లాలో కూడా క్రిమినల్ సబ్జెక్ట్ అనే దాని మీద స్పెసిఫికేషన్స్ చెప్పారు. సో ఏంటి సినిమాల్లోకి రావాలనే ఇంటెన్షన్ ఎప్పుడు, ఎలా, చిన్నప్పుడా?
అంటే మా పేరెంట్స్కు ఇంట్రెస్ట్ అండి సినిమా ఇండస్ట్రీ అంటే.
Is it?
వాళ్ళు కృష్ణ గారి ఫ్యాన్స్, తర్వాత నేను కృష్ణ గారి ఫ్యాన్, Super Star కృష్ణ గారు.
Okay.
సో సినిమా అనేది వాళ్ళకి ఇష్టం, హీరోగా చూడాలనేది. I only son, హీరోగా చూడాలి స్క్రీన్ మీద. సో అందువల్ల వచ్చాను.
సిబ్లింగ్స్ లేరా ఎవరు?
నో, Super Star నేనే కింగ్ అన్నిటికీ.
మీరు ఒక్కలే? <laughs> Okay, very good.
So వచ్చాను. వాళ్ళ సపోర్ట్ అంటే వాళ్ళు బతుకుండగా అడిగారు చేయమని, వాళ్ళు చనిపోయిన తర్వాత లేట్గా నిర్ణయం తీసుకొని ఈ ఇండస్ట్రీలోకి వచ్చాను, చేశాను.
Okay okay okay. ఏంటి సార్ మీ ఫాదరు ఏం చేసేవారు?
Business contract, self business man, not government employee.
Business man. Okay.
Mother house wife.
ఇద్దరు లేరా ఇప్పుడు మీకు?
ఇద్దరూ లేరు చూడడానికి, ఈ ఆనందాన్ని పంచుకోవడానికి వాళ్ళు లేరు.
ఇద్దరు లేరు.
అదే నాకు పెద్ద
అంటే అసలు మీరు ఇండస్ట్రీలో అప్పటికి అవకాశాల కోసం ట్రై చేసేటప్పుడన్నా అట్లీస్ట్ వాళ్ళకి తెలుసా?
ట్రై చేయలేదు నేను ఎక్కడ, నేను ఓన్గా వచ్చేసిన.
ఉమ్,
అంటే అప్పటికి అంటే కృష్ణ గారు, Super Star కృష్ణ గారి ప్రతి షూటింగ్కి వెళ్ళేవాడిని, అన్నపూర్ణకి వెళ్ళి పద్మాలయకి వెళ్ళేవాడిని, ఇక్కడే కదా ఉండేటోళ్ళము.
ఉమ్, ఉమ్,
తెలిసేది ఓపెనింగ్ షాట్ ఉందని, ఓపెనింగ్ షాట్కి వెళ్ళిన షూటింగ్ ఎక్కడ ఉంటే అక్కడ, బూత్ బంగ్లాలో ఎక్కడుంటే అక్కడ వెళ్ళేవాళ్ళు.
ఉమ్.
ఈవెన్ హార్స్లీహిల్స్కి వెళ్ళే ఎన్కౌంటర్ షూటింగ్కి 148 టైమ్స్ కలిసిన కృష్ణ గారు నేను, ప్రూఫ్ పిక్స్ కూడా ఉన్నాయి.
కలిసారా మీరు ఆయన్ని? బాగా గుర్తుపడతారా ఆయన?
149 ఫ్యూనరల్స్, మహాప్రస్థానం.
ఉమ్. ఓ,
అది ఒక ట్రాజిక్ డే నా లైఫ్లో.
ఏంటిది?
ఆయన చివరి చూపు అది ఫ్యూనరల్, అది కూడా యూట్యూబ్లో ఉంది, అది కూడా యూట్యూబ్లో ఉంది.
149 funeral. Yeah yeah funeral. మీకు ఇంకా అంటే పరిచయాలు ఎవరన్నా ఉన్నాయా మీకు ఇండస్ట్రీలో, లేకపోతే self made man?
Self made man sir, నేను ఎవరు సపోర్ట్ తీసుకో
అంటే ఎలాగా మొదలు పెట్టారు? ఇప్పుడు సినిమా అంటే కోట్ల రూపాయలతో కూడుకున్న వ్యవహారం, తెలియదేం కాదు. అసలు అంత ఆర్థికంగా అంత స్థాయిలో నాన్నగారు ఆ స్థాయిలో ఉండేవాళ్ళ, లేకపోతే మీరు సొంతంగా సంపాదించుకున్న మనీ?
లేదు, వాళ్ళు ఇచ్చింది అంటే వాళ్ళు చేసింది, వాళ్ళు నాకు ఇచ్చిందే ఖర్చు పెట్టాను. Honestly speaking
Honestly speaking.
అంతే.
మరి
వచ్చినప్పటి నుంచి సినిమా కోసం పోగొట్టేదే సరిపోయింది, తిరిగి వచ్చింది ఏం తెలియదు ఇక్కడ.
అదే అంటున్నా, అదే అడగబోతున్నా. మరి మిగిలింది మీకు మంచి నేమ్ అయితే వచ్చింది, ఇండస్ట్రీలో గుర్తింపు వచ్చింది. మీ అమ్మ నాన్న ఏదైతే అనుకున్నారో అదైతే మీకు వచ్చిందని నేను భావిస్తున్నా. ఇండస్ట్రీలో గుర్తింపు ఉంది.
100% వచ్చింది. I'm fully satisfied.
కానీ మరి అన్ని కోట్లు మీరు చేశారు అంటే రిటర్న్స్ అయితే అంతగా వచ్చుండవు డెఫినెట్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అంతగా రాలేదు. కరెక్ట్, ఎవరైనా ఒప్పుకోవాల్సింది
పైగా మీరు కరోనా టైంలో రిలీజ్ చేశారు ఫస్ట్ సినిమా. సెకండ్ సినిమా కూడా ఆ వేవ్ ఇంకా పోలా, అప్పటికి ఇంకా కొంచెం నడుస్తుంది జ్యువెల్ థీఫ్.
ఉంది. జ్యువెల్ థీఫ్ రోజు 9 సినిమాలు రిలీజ్ అయినాయి సార్.
9 సినిమాలు.
ఆదిపర్వం ఇవన్నీ అప్పుడో ఇప్పుడో చాలా మూవీస్ వచ్చాయి అదే రోజు.
మరి ఎలా తట్టుకున్నారు ఇప్పుడు ఆర్థికంగా?
తట్టుకోవాలి.
పైగా ఎందుకు అడుగుతున్నానండి ఈ క్వశ్చను, మీరు ఆల్రెడీ సినిమాలు తీశారు, డబ్బు పెట్టడమే డబ్బు పొందే వ్యవహారం కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలాంటిది మీరు చారిటీ కూడా స్టార్ట్ చేశారు, ఎంతోమందికి చారిటీ కూడా ఇచ్చారు. అది నాకు కూడా తెలుసు, పర్సనల్గా తెలుసు. మా పిఆర్ఓస్ కూడా మీ గురించి చాలా గొప్పగా చెప్తారు, మా ఫిలిం పిఆర్ఓలు.
Thank you sir.
So అది ఎలా చేయగలుగుతున్నారు? ఎంతోమందికి మీరు విరాళాలు ఇస్తున్నారు, చారిటీస్ చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు?
అంటే నాకు కొన్ని అగ్రికల్చర్ ప్రాపర్టీస్ ఉన్నాయి సార్, లీజ్కి ఇచ్చాము, కొంత అమౌంట్లు వస్తాయి. వాటిని కొన్ని ఎఫ్డీలో వేసాం, వాటి మీద చిన్న ఇన్కమ్ వస్తుంది. కొన్ని ప్రాపర్టీస్ అయితే అమ్మేశాను సినిమాల కోసం, సోల్డ్ అవుట్, సేల్ డీలు కూడా ఉన్నాయి. ఇలా టర్న్ ఓవర్ చేసుకుంటూ నాకు వేరే బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు. ఏం చేసిన సినిమా కోసం, సినిమా కార్మికుల కోసమే ఖర్చు పెట్టా.
చేశారు.
నాకంటూ ఏం, నాకు ఎంత పెద్ద నాకు నా లగ్జరీ లైఫ్ నేను అంత అవసరం లేదు నాకు.
అవును అవును అవును,
I'm satisfied, ఉన్న దాంట్లో సాటిస్ఫైడ్, ఉన్న దాంట్లోనే అన్ని సేవింగ్స్లో పెట్టుకొని చేశాను. నా కాన్సెప్ట్ ఒకటే సార్, ఇక్కడ నేను పోగొట్టా, ఇండస్ట్రీలో పోగొట్టా, ఇక్కడ ఎత్తుక్కుంటాను, ఒకరోజు ఇక్కడ దొరుకుతుంది. కళామతాలు ఒకరోజు ఇస్తుంది, తిరిగి ఇస్తుంది.
డెఫినెట్గా అండి. ఎందుకోనంటే మీరు very passionate, that will happen and however అయితే
That I strongly believe. ఇప్పుడిప్పుడే ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఎందుకంటే ఇలా సినిమాలు చేయడం వల్ల నాకు వేరే ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయి.
డెఫినెట్గా డెఫినెట్గా.
టు బీ ఫ్రాంక్, ఇప్పుడు ట్రావెలర్ సినిమా చేశాను, గోవాలో తీసాం అదంతా.
ట్రావెలర్లో కూడా లీడ్ రోల్ హీరోగా చేసి హీరో చేయట్లేదు.
లీడర్ హీరో, నేను హీరో రోలే చేస్తానండి, వేరే రోల్ చేయలేదు.
నేను అదే అడగబోతున్నా, ఫ్యూచర్లో చాలామంది ఇప్పుడు జేడి చక్రవర్తి గారు ఉన్నారు, జేడి చక్రవర్తి గారు లేకపోతే ఇంకొంతమంది కూడా వాళ్ళు హీరో పాత్రలు చేసేటప్పుడు కూడా ఏదైనా మంచి కీ రోల్ ఏదైనా ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేసేవాళ్ళు.
ఫ్యూచర్లో చూస్తాం. నాకు ఎవరైనా పిలిచి నేను వాళ్ళకి సూటబుల్ అవుతాను అనుకుంటే వాళ్ళ క్యారెక్టర్కి ఇస్తే చేస్తాం. ఎందుకంటే at least we get some money కదా, ఆ మనీ మనం ఇంకెవరికన్నా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, దేనికైనా మనం ఖర్చు పెట్టచ్చు.
Very good. ఎస్.
ఎంతోమంది రోజు 4-5 ఫోన్ కాల్స్ వస్తాయి, సార్ మాకు ఇది కావాలి అది కావాలి, మీరు ఇంతమంది చేస్తున్నారు కదా మాకు కూడా కొంచెం 10,000 అడిగే వాళ్ళు కూడా ఉన్నారు ఫోన్ చేసి. నిజంగా బాధ వేస్తుంది. 5,000 10,000 కూడా లేకుండా ఏడ్చే వాళ్ళు ఉన్నారు ఫోన్ చేసి. అంటే మనం ఇంకా ఇంత అనుకున్నామా
అంటే మీకు ఎలా తెలుస్తుంది సార్ వీళ్ళకి నిజంగా నీడ్ ఉంది, లేకపోతే వీళ్ళకి పరిస్థితి ఇది ఉంది?
అంటే ఎవరెవరు ఫోన్ చేస్తారు మనకు పిఆర్ వాళ్ళు చెప్తారు సార్. మెయిన్ నాకు మన అశోక్ గారు చెప్తారు, సార్ ఇక్కడ అవసరం ఉంది, ఆర్కే చౌదరి గారికి ఇట్లా యాక్సిడెంట్ అయింది, ఇంత సర్జరీ ఉంది, కొంచెం చెయ్యండి.
డబ్బింగ్ ఆర్టిస్ట్ ఆర్కే చౌదరి అండి,
కాదండి, సీనియర్ సినిమా ఫోటోగ్రాఫర్ ఆయన, ఇండస్ట్రీ మనిషే, చిత్రపురి కాలనీ ఏదో చిన్న లైఫ్ లీడ్ చేస్తాడు, మంచి వ్యక్తి.
ఫోటోగ్రాఫర్.
వెళ్ళాను నేను పర్సనల్గా వెళ్ళి చూసి ఇచ్చాను. ఆ అశోక్ నాకు మ్యాక్సిమం రెఫర్ చేస్తాడు.
Very good.
ఎక్కడెక్కడ స్లమ్ ఏరియాలో ఏమేమి అవసరమో చెప్తే అక్కడికి వెళ్ళి కొన్ని చేయడం. ఇప్పుడు ఆశా వర్కర్స్ ఉన్నారండి, వాళ్ళు చాలా కీ రోల్ రూరల్ ఏరియాలో.
అవును, కరెక్ట్, పట్టించుకోరు.
ఆశా వర్కర్స్ గురించి ఎవరు పట్టించుకోరు, సరిగ్గా శాలరీలు కూడా ఇవ్వదు ప్రభుత్వం.
అవును,
ఆశా వర్కర్స్కి నేను ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నాను. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే వస్తుంది మార్చి 8th, ఆ రోజున వాళ్ళకి సన్మానాలు చేయడం కానీ, వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం కానీ, శాలువాలు కప్పడం, అవన్నీ పేపర్ కటింగ్స్ ఉన్నాయి.
Very good,
తర్వాత పూర్ ప్రెగ్నెంట్ గర్భిణీ స్త్రీలు, పూర్ ప్రెగ్నెంట్ ఉమెన్స్, వాళ్ళకి శ్రీమంతాలు చేశాను, వందలాది మంది చేశాను. అది కూడా ఉంది న్యూస్లో అన్నీ చేసి వాళ్ళకు స్వీట్స్, మంచి భోజనం, పౌష్టికాహారం పెట్టడం, మంచి బట్టలు, లేడీస్కి ఇష్టమైన శారీ, వాళ్ళకి 100 ఉన్నా ఎన్ని ఇచ్చినా హ్యాపీగా తీసుకుంటారు.
ఎక్సలెంట్ అండి ఈ ఐడియా. కానీ ఎవరికి, అవును అవును, వెరీ గుడ్ సార్,
ముఖ్యంగా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళకి ఏమి ఇస్తే అది హ్యాపీగా ఫీల్ అవుతారు, అప్పుడు బేబీ కూడా హ్యాపీగా ఉంటుంది.
చాలా చాలా అండి,
ఇవన్నీ చేశాను. కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకి ఇచ్చాము. మళ్ళీ చాలామందికి ఫీజులు కట్టాము. గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్ జోలికి వెళ్ళాం.
డూయింగ్ ఎ గ్రేట్ జాబ్ అండి, రియల్లీ.
గవర్నమెంట్ స్కూల్స్లో గోషమాలు కానీ కావచ్చు, ఇంకెక్కడైనా కానీ యూనిఫామ్ షూస్ ఇచ్చాం, యూనిఫామ్స్ ఇచ్చాం. ఒక స్కూల్కి అయితే హిందీ టీచర్ లేరంటే ఒక 1 ఇయర్ అంతా హిందీ టీచర్ శాలరీ ఇచ్చారు.
శాలరీ ఇచ్చారు, that's great. కానీ
అది రాజ్భవన్ స్కూల్, అది సోమాజిగూడలో ఉంటుంది. ఆ స్కూల్లో వెళ్ళి అడిగితే చెప్తారు. ఇట్లా చాలా చెప్పుకుంటూ పోతే యూట్యూబ్లో ఉంటాయి ఇవన్నీ, లేనివి కూడా చాలా ఉన్నాయి.
గ్రేట్ అండి, చెప్పుకుంటూ పోతే. అవును, <laughs> అన్నీ ఉండవుగా చేసినవన్నీ.
అన్నీ యూట్యూబ్లో పెట్టలేం, అన్నీ ఫోటో తీసి పెట్టలేం కదా సార్.
కరెక్ట్ కరెక్ట్, నిజమే.
ఒకటి సార్, హ్యుమానిటీ అనేది గొప్పది సార్.
అవును.
మనిషి శాశ్వతం కాకపోవచ్చు, మానవత్వం శాశ్వతం. Nothing is going to be permanent.
నేను మొన్న ఒక ఛానల్లో సార్, పాపులర్ ఛానల్లో నన్ను పిలిచారు ఒక ఆవిడ మేడం. ఆవిడ ఏమండి ఇట్లా హీరోస్ చాలామంది చేస్తున్నారు, మనం వాళ్ళకు ఒక ట్రిబ్యూట్ లాగా మనం చేద్దాము. సూర్య గారు అగరం ఫౌండేషన్ అని చెప్పి ఒకటి చేశారు, హీరో సూర్య గారు.
హీరో గారు
అది గజనీ సినిమా అయిపోయిన తర్వాత ఆయన స్టార్ట్ చేశారు. వాళ్ళ ఫాదర్ కూడా శివకుమార్ గారు కూడా మీకు తెలుసు, ఆయన కూడా ఆయన ఆర్టిస్ట్.
ఫేమస్ ఆర్టిస్ట్, ఇద్దరు అలాగే ఉంటారు వాళ్ళు, నా అందరూ తెలుసు.
కార్తీ గారు తెలుసు, జ్యోతిక గారు, వాళ్ళ ఫ్యామిలీలు అందరూ ఆర్టిస్టులే. సో వాళ్ళు ఇట్లా స్టార్ట్ చేసి 15 సంవత్సరాలు అయిందండి, మనం వాళ్ళ గురించి మాట్లాడదామని అంటే నేను వెళ్ళా, స్క్రిప్ట్ రాసుకుని వెళ్ళా. మీరు ఒక సూర్య గారి గురించి చెప్తున్నారు, చాలా గ్రేట్, నో డౌట్. దానిలో మన దానిలో బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, బ్లడ్ బ్యాంక్, I bank, Basavatarakam Balakrishna గారు.
అవును
ఇందాక ఇంట్రోలో మీది కూడా ఎందుకు చెప్పాను అని అంటే, మీరు అప్కమింగ్ హీరో, మీరు కూడా వాళ్ళ ఇన్స్పిరేషన్ డెఫినెట్గా మీ మీద ఉండే ఉంటుంది.
ఉంటుంది, ఎందుకుంటుంది, మన వాళ్ళు చేస్తున్నారు కదా.
మన తెలుగు హీరోలు మన వాళ్ళు చేసినవి కూడా తమిళ వాళ్ళని మనం ప్రోత్సహిద్దాం, ఓకే, వాళ్ళు చేసిన మంచిది ఉంటే చేద్దాం. ఫస్ట్ మనం మన హీరోస్. ఇదే ఉద్దేశంతో మా అశోక్ చెప్పగానే ఎస్, చిన్న పెద్ద కాదు, Is an artist, is a hero. Moreover ఎంతో సాధించిన తర్వాత చేయటం వేరు, ఎదుగుతున్న దశలో కూడా చేయటం వేరు. ఒక చిన్న కథ ఉంటుంది. అదేంటంటే, నేను ఎప్పటికో ఏదో సాధిస్తా, అప్పుడు వీళ్ళందరికీ భోజనం పెడతా, నేను ఎప్పటికో ఏదో శిఖరం ఎక్కుతా, ఇది దిగొచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఏవో గిఫ్ట్లు ఇస్తా, ఫోటోలు ఇస్తా. ఇది కాదు కదా అందరూ చెప్పేదే.
అవును, ఇది రెగ్యులర్గా అందరూ చెప్పేదే.
ఎదిగిన తర్వాత చేయటం వేరు, చేస్తుండగానే.
ఇప్పుడు పొలిటీషియన్స్ ఉన్నారు, నేను ఎంపీగా గెలవగానే మీకు అందరికి జాబులు ఇస్తా అంటాడు, రేపు మిమ్మల్ని అందరినీ చూసుకుంటా అంటారు
మీ ఫిలాసఫీ నాకు నచ్చిందండి. ఏంటంటే ఎదుగుతున్న దశలోనే why not, మనకు ఉన్నది చేద్దాం, 1,00,000 రూపాయలు ఉన్న 1000 రూపాయలు, 20,000, 10,000 ఇద్దాం, ఓకే.
సార్. అదే
1 కోటి రూపాయలు ఉన్న 1,00,000 రూపాయలు పంచుదాం అనే ఆ దిల్, ఆ మనసు అనేది ఉంది చూసారు, అది హ్యాట్స్ ఆఫ్ అండి.
అది గాడ్ గిఫ్ట్ సార్,
అది మీకు గాడ్ గిఫ్ట్, మీ పేరెంట్స్ దగ్గర నుండి వచ్చి.
ఇంట్లో వాళ్ళు నేర్పించారండి.
Yes, that's a great thing అండి. అందుకని నేను కృష్ణసాయి గారిని ఇంటర్వ్యూ చేయడానికి ఈరోజు నిజంగానే చాలా వెయిట్ చేశాను ఆయనతోటి.
అవును, మిమ్మల్ని వెయిట్ చేయించానండి, వెరీ సారీ, 2 hours late అయింది, నేను ఇంకో చోట వెళ్ళిపోయి అయినా బట్ మరి ఇంత లేట్ అవర్స్ కూడా ఇచ్చి నాకు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్న దాంట్లో ఆ విషయంలో మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి
పర్వాలేదు దానికి, అయ్యో భలేవారే, లేదు లేదు, <laughs> నో ఇష్యూ అండి, పర్వాలేదండి. అయ్యో భలే, ఎందుకనంటే మీ షెడ్యూల్స్ నాకు తెలుసు, బిజీగా ఉంటారు.
కొంచెం.
అండ్ మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా యాక్చువల్గా మీరు వద్దులేండి అన్నారు, బట్ నాకు అడగాలి అని అనిపిస్తుంది.
ఇంకొకసారి
ఎందుకంటే కృష్ణసాయి గారు ఒక పెద్ద మూవీ చేశారు, ఒక big movie, it's a surprise element లాగా అనమాట మనకి. అది ఆయనే చెప్తే బాగుంటుందేమో, <laughs> చెప్పండి.
చేశాను. Police complaint title, ఇది మినీ పాన్ ఇండియా, అన్ని లాంగ్వేజ్లు రిలీజ్ అయిపోతున్నాం, south and Hindi.
Okay, wow, great great,
Register అయింది టైటిల్, మన ఛాంబర్లో రిజిస్ట్రేషన్ ప్రతి టైటిల్ సపరేట్ లాంగ్వేజ్ రిజిస్టర్ చేసాం.
very good.
Kannada, Telugu straight movie sir, మళ్ళీ తమిళ్, ఎందుకంటే వరలక్ష్మి గారు తమిళ్లో popular, Naveen Chandra popular, lead role.
Varalakshmi గారు lead role, అదే I mean మీలాగా
Yes, లేదు నాకంటే మీ లీడ్ రోల్, లీడ్ రోల్ పెద్ద రోల్ ఉంది ఆమె.
మీరు. ఓకే, ఇంకా ఎవరున్నారు దానిలో?
నవీన్ చంద్ర వాళ్ళిద్దరు కాంబినేషన్.
వావ్,
మళ్ళీ కన్నడలో టాప్ హీరోయిన్ రాగిణి ద్వివేది నా హీరోయిన్.
మీ పేరు. ఓకే
మళ్ళీ ఇంకో అమ్మాయి కూడా ఉంది, కృతి వర్మ అని, ఢిల్లీలో ఉంటుంది.
ఓకే ఓకే,
ఈ మధ్య పాడేరు ఇవన్నీ సినిమాలు చేసింది.
అవును, ఎస్, పాడేరు చూసాము, ఎస్.
అందాల రాక్షసి మార్చిలో రిలీజ్ అయింది, ఆ అమ్మాయి కూడా చేసింది. ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు ఈ సినిమాలో, రాగిణి ద్వివేది అండ్ కృతి వర్మ.
ఓకే, మీకు పేరుగా
మెయిన్ విలన్ రవిశంకర్ గారు ఉన్నారు, ఇంకా శ్రీనివాస్ రెడ్డి గారు, సప్తగిరి వీళ్ళంతా ఉన్నారు,
రవిశంకర్ గారు. సో బిగ్ మూవీ అండి. ఎప్పుడు అనుకుంటున్నారు,
ఆదిత్య ఓం ఉన్నారు, చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు.
ఎప్పుడు రిలీజ్?
చూడాలి, ఇంకా వర్క్ జరుగుతుంది, ఇంకా ప్రాసెస్లో ఉంది.
అవునా?
Very good.
ఏదైనా తొందరగానే వచ్చేస్తుంది, ఎక్కువ సంవత్సరాలు పట్టదు, కపుల్ ఆఫ్ మంత్స్ అంతే.
సో ఏంటండి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి మీవి? అంటే సినిమా ఇండస్ట్రీలోనే కొనసాగుతారా కంప్లీట్లీ?
ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే సార్, ఇండస్ట్రీలో అవకాశాలు ఉన్నంత వరకు హీరోగా యాక్ట్ చేస్తా. అవకాశాలు రానప్పుడు ఎవరైనా పిలిచి సూటబుల్ క్యారెక్టర్ ఇస్తే మంచి యంగ్ రోల్ చేస్తా, స్పెషల్ రోల్స్, అదొకటి యాజ్ అన్ ఆర్టిస్ట్.
Very good.
ఇంకా బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి ఆలోచిస్తే మనకి ఇండస్ట్రీలో చాలా స్టూడియోస్ ఉన్నాయి సార్. ఆల్రెడీ ఫిలిం స్టూడియోస్ ఉన్నాయి, రామోజీ ఫిలిం సిటీ ఉంది, అన్నపూర్ణ స్టూడియో, రామానాయుడు ఉంది, సారథి స్టూడియో, ఎన్ని స్టూడియోస్ ఉన్నా అన్ని స్టూడియోస్ ఫుల్ బిజీగా ఉన్నాయి.
అవును
ఒక్కొక్కసారి స్టూడియోలు దొరకవు షూటింగ్ చేయాలంటే. మేము అది నేనే ఫేస్ చేస్తున్నా.
అవును అవును
లొకేషన్స్ దొరకవు, ఎక్కడికో పోవాలి, వెళ్తే ఆర్ఎఫ్సికి వెళ్ళాలి, అదేమో ఒక ఊరికి పోయినట్టుంటే చాలా దూరం, అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
అవును అవును.
నా డ్రీమ్ ఏంటంటే సార్, సిటీకి 60 కిలోమీటర్ దూరమైనా సరే మంచి స్టూడియో కట్టాలని. స్టూడియోలో police station, court, hospital, street set, rich house, swimming pool, ఇలాంటివి, middle class house, rich house and middle class house కూడా, రోడ్స్, 4 రోడ్స్, ఫైట్లు చేసుకోవడానికి, చేజింగ్లకి అన్నిటికీ ఉండేటట్టు ఇలాంటి ఇది అన్నీ సెట్ చేసి ఒక స్టూడియో కట్టాలనేది ఉంది.
Very good.
ఈ స్టూడియో ఎందుకు కడతామంటే దీంట్లో రేట్లు బాగా తగ్గించి అప్కమింగ్ ప్రొడ్యూసర్స్కి, చిన్న ప్రొడ్యూసర్స్కి ఈజీగా ఉండేలాగా, దూరమైనా సరే వచ్చేలాగా, ఎందుకంటే రేట్ తగ్గించాలా.
ఈజీగా ఉండేలాగా, బడ్జెట్ ఫ్రెండ్లీ అంతే. అంటే దూరం కాబట్టి అకామిడేషన్ కూడా ఉంటే బాగుంటుందేమో కదా.
అకామిడేషన్ పెడతాం ఖచ్చితంగా. అయ్యో అకామిడేషన్ ఉంటుంది సార్. మళ్ళీ ఇప్పుడు నైట్ షూట్ 10, 11 అవుతుంది, రాలేరు.
మళ్ళీ రిటర్న్ రాలేరు, మళ్ళీ మార్నింగ్ వెళ్ళలేరు.
ఎందుకు ఇప్పుడు ఆర్ఎఫ్సీలో మేము షూట్ చేసినప్పుడు అక్కడే స్టే చేస్తాం, వెనక్కి రాలేం కదా.
అవును, రాలేము.
అకామిడేషన్ కూడా నేను పెడతాను రీజనబుల్గా, అన్ని వాళ్ళు అఫోర్డబుల్ అయ్యేటట్టు.
కరెక్ట్.
అలా ఎందుకు చేస్తామంటే దీనివల్ల ఎవ్రీ మంత్ అట్లీస్ట్ మనకి మినిమం 100 మెంబర్స్కి మనం ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, studio స్టాఫ్తో పాటు అక్కడే ఉండేటట్టు పోయి రావచ్చు.
Yes, correct కరెక్ట్
ఎప్పుడైతే మనం రీజనబుల్ రేట్కి స్టూడియో లొకేషన్స్ ప్రొవైడ్ చేస్తామో షూటింగ్స్ ఎక్కువ జరుగుతాయి, ఇండస్ట్రీ కలకలలాడుతుంది, స్వర్ణయుగం వస్తుంది.
కరెక్ట్. సార్ ఇప్పుడు ఇందులో రిలేటెడ్ కాబట్టి అడుగుతున్నా, ఇప్పుడు థియేటర్స్ పరిస్థితి ఏంటి? థియేటర్స్లో వరకు సినిమాలు వెళ్ళినా కూడా ప్రేక్షకులు రావాలి. ఇప్పుడు చిన్న సినిమాలు పరిస్థితి ఏంటి నెక్స్ట్ రాబోయే రోజుల్లో? మీరు ఎలాగో దానిలో కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 4-5 సంవత్సరాలుగా మీరు కంప్లీట్గా మునిగి తేలుతున్నారు కాబట్టి ఇండస్ట్రీలో ఈ క్వశ్చన్ పోరాటం చేస్తున్నారు మీరు నిజం.
పోరాటం చేస్తున్నా.
సో ఏంటి పరిస్థితి ఇప్పుడు? పెట్టిన డబ్బులు వచ్చేలా ఉన్నాయా? థియేటర్స్కి వెళ్తే జనాల్ని రప్పించే విధంగా ఉందా? ఎంత బాగున్న సినిమా అయినా సరే ఓటీటీలో వస్తుందిలే చూద్దాంలే అంటే సినిమా కిల్ అవుదా? అప్కమింగ్ ఆర్టిస్టులు, హీరోలు, మీలాంటి యంగ్ హీరోలు, టాలెంటెడ్ హీరోలకి నష్టం జరుగుతుందా? అసలు ఏంటి పరిస్థితి ఏంటి?
థియేటర్స్కి జనాలు రావడం అనేది ఓటీటీ వచ్చాక తగ్గిపోయింది సార్. ఒక స్టార్ హీరోలకు మాత్రమే ఓపెనింగ్స్ వస్తున్నాయి, ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సింది.
ఓపెనింగ్స్ that 3 days అంటున్నారు కదా, ఫ్రైడే, సాటర్డే, సండే, మళ్ళీ మండే రోజు నుండి డ్రాప్.
అది 3 డేసే వస్తున్నాయి అంతే, ఖాళీగా ఉంటున్నాయి థియేటర్స్. స్టార్ సినిమాలు కూడా ఆల్మోస్ట్ 50% ఖాళీ అవుతున్నాయి.
దానికి ఏంటండి రెమెడీ ఏంటి, పరిస్థితి ఏంటి?
రెమెడీ ఏం లేదండి, రేట్లు తగ్గించాలి థియేటర్స్లో.
స్నాక్స్ విపరీతమైన రేట్స్. ఒక ఫ్యామిలీలో 4-5 మెంబర్స్ ఉన్నారనుకోండి, సినిమాకి వెళ్ళాలంటే 5,000 మినిమం ఉండాలి సార్.
ఎస్, ఉండాలి.
5,000 ఉండాలి. లేకపోతే ఇవన్నీ తగ్గిస్తే జనాలు వస్తారండి. థియేటర్లు చూసే అందరూ ఇష్టపడతారు.
అవును, బోర్ అయిపోయిందండి.
టీవీలో చూడడానికి ఎవరు ఇష్టపడరు.
ఇప్పుడు మొబైల్స్లో చూసినా కూడా ఇప్పుడు నరసింహ అవతారం సినిమా ఉంది ఇప్పుడు, హోంబళే ప్రొడక్షన్స్ వాళ్ళది వచ్చింది.
అది థ్రిల్ ఉండదు సార్.
నిజంగానే అందరూ పెద్ద స్క్రీన్ మీద చూడాలి అని అనుకుంటారు ఎవరైనా సరే.
థియేటర్ థియేటరే సార్. మనం ఫస్ట్ సినిమా పుట్టిందే థియేటర్ నుంచినే కదా.
థియేటర్ థియేటరే.
మనం సినిమా ఫ్యాన్స్ అయినాం, సినిమా పిచ్చోళ్ళు అయినాం.
అవును.
థియేటర్కి రావాలి అంటే సబ్జెక్టు, కంటెంట్, హీరో, కథ బాగుండాలి, సినిమా అంత రేంజ్లో ఉండాలి, రేట్లు తగ్గాలి సార్. రేట్లు తగ్గాలి అంటే ప్రొడక్షన్ ఖర్చు, ఆర్టిస్ట్ రెమ్యూనరేషన్లు తగ్గాలి. అప్పుడు ప్రొడ్యూసర్స్ రేట్లు, టికెట్ రేట్లు పెంచమని అడగకుండా ఉంటారు. అక్కడ 100 కోట్లు పెట్టేస్తే వాళ్ళు రికవరీ కావాలి కదా, ప్రొడ్యూసర్ ఏమైపోతారు?
అందుకని థియేటర్ రేట్స్. సో అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకుంటే
అంతే. అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఖర్చులు తగ్గించుకుంటే ఈ భారం ఆడియన్స్ మీద పడకుండా ఉంటుంది. అప్పుడు థియేటర్ నిండా జనాలే ఉంటారు.
ఇప్పుడు 30% ఇది కూడా ఆ కోవకు వస్తుందా? ఇప్పుడు వీళ్ళు పెంచాలి, రేట్స్ పెంచాలి అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టే ఏమండి, ఇప్పుడు మేము భరించలేకపోతున్నాము. ఇప్పుడు మళ్ళీ 30% అంటే ఇప్పుడు యూనియన్స్కి అన్నిటికీ 24 క్రాఫ్ట్స్ వాళ్ళకి 30% పెంచాలి అని అంటే ఇంకా ఎక్కువ భారం అవుతుంది నిర్మాత మీద అని చెప్పి నిర్మాతల మండలి ప్రత్యేకంగా మనకు ఒక లెటర్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి మనకు తెలుసు, చూసాము.
ఒప్పుకోవట్లేదు ప్రొడ్యూసర్స్, ఇమ్మీడియట్గా ఒప్పుకోవట్లేదు. అవును.
సో ఇప్పుడు ఆ వివాదము ఆగిపోతుందా లేకపోతే అలాగే గడిస్తే ఇప్పుడు రాబోయే షూటింగ్, చేయబోయే షూటింగ్స్ పరిస్థితి ఏంటి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నవి?
అంటే ఇది ఏం మాట్లాడేది కాంట్రవర్సల్ అవుతట్టుంది నేను మాట్లాడితే. అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏదైనా సార్, ఇప్పుడు మనం బిజినెస్కి వెళ్తాం, షాప్కి వెళ్తాం, సపోజ్ ల్యాండ్ కొనడానికి వెళ్తాం, ఒక రేటు మనం అడుగుతాం, మనం 10 లక్షలు అడుగుతాం, వాడు 20 లక్షల్లో ఉంటాడు.
మీ అభిప్రాయం చెప్పండి అంతే. ఒక మీరు ప్రొడ్యూసరు.
10 లక్షలు ఇస్తే వాడు గిట్టుబాటు అవ్వదు. వాడు అలాంటి 20 లక్షలు పెట్టి మనం కొంటే మనం we cannot afford. ఇక్కడ ఏమవుతుందంటే ఫైనల్గా రోజులు గడిచే కొద్దీ ఎవరెవరు కూల్ అవుతారు, మధ్యలో ఒక రేటుకి వస్తుంది.
అవును.
30% కాకపోయినా మిడిల్లో ప్రైస్ ఒక ఫిగర్ అవుట్ అవుతుంది, లాస్ట్ సమస్య సాల్వ్ అయిపోతుంది. షూటింగ్ లేకుండా టెక్నీషియన్లు ఉండలేరు, ప్రొడ్యూసర్స్ కూడా సినిమాలు చేయకుండా ఉండలేరు.
ఉండలేరు కదా,
ఎందుకంటే ఆర్టిస్టుల డేట్లు అన్నీ క్లబ్ అయిపోతాయి, మిక్స్ అయిపోతాయి.
మిక్స్ అయిపోతాయి.
ఇటు కాకుండా టెక్నీషియన్లు ఎందుకు అడుగుతున్నారంటే రేట్స్ అన్నీ పెరిగిపోయినాయి సార్ మార్కెట్లో. ఆయిల్ రేట్ కావచ్చు, ఇటు పెట్రోల్, డీజిల్ ప్రతిదీ పెరిగిపోయినాయి. వాళ్ళంతా ఆల్మోస్ట్ చిన్న ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు టెక్నీషియన్లు అంతా.
అవును
ఆనెస్ట్లీ స్పీకింగ్ నేను వాళ్ళ సైడ్
అవును సార్, వాళ్ళది ఇప్పుడు ఒకటి ఏదో కార్టూన్ కూడా చూశాను, ఇటు సైడ్ నుండి వాళ్ళు కరెక్ట్ అంటున్నారు. 6 అనే నెంబర్ ఉంటుంది, ఆ 6 అనే నెంబర్ దగ్గర ఒక అతను ప్రొడ్యూసర్ ఇలా నిలబడి ఉంటాడు, ఆర్టిస్ట్ యూనియన్లు ఇలా నిలబడి ఉంటాయి. ఇతను 9 అని చెప్తాడు, ఇది కరెక్టే. ఇతని వైపు కోణంలో 6 అని చెప్తాడు, ఇది కరెక్టే.
మధ్యలో 6 ఉంటుంది. అటు నుంచి చూస్తే 9, ఇటు నుంచి చూస్తే 6.
అవును
నిజంగానే ఎవరిది రైటు, ఎవరిది నిజంగా ప్రొడ్యూసర్ పరిస్థితి దారుణంగా ఉన్న మాట అయితే నిజమే. పెద్ద ప్రొడ్యూసర్ అయినా
నిజమే. ఎందుకంటే సార్ ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కష్టపడి సినిమాలు చేస్తున్నారు. 20 సినిమాలు వదిలితే ఏ ఒకటో రెండో హిట్ అవుతున్నాయి, డబ్బులు వస్తున్నాయి, మిగతా వాళ్ళకి రావట్లేదు.
డబ్బులు వస్తున్నాయా వస్తున్నాయా అనేది రావట్లేదు.
అయినా సరే ప్రొడ్యూసర్స్ కష్టపడి సినిమాలు తీస్తూనే ఉన్నారు. ఎక్కడైనా ఆగిందా? వస్తూనే ఉన్నాయి. మీరు వెళ్ళి చూడండి, పోస్టర్లు వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయి, ఇంకా ఎక్కువ వస్తున్నాయి. ఓటీటీల్లో సినిమాలు, ఎక్స్క్లూజివ్ సినిమాలు, వెబ్
సినిమా ఫెయిల్ అయినా డబ్బు రాకపోయినా టెక్నీషియన్ పేమెంట్లు అయితే ముందే పేమెంట్ చేసేయాలి, లేకపోతే సినిమా రిలీజ్ కానివ్వరు.
తప్పదు.
ఇదైతే తప్పదు ప్రొడ్యూసర్కి.
అవును, మీరు ప్రొడ్యూసర్ కూడా కదా, మీకు తెలిసి సాధక బాధకాలు.
అవును, I had experience that.
yes,
So ఏమవుతుందంటే ఇక్కడ ఇద్దరిది ప్రాబ్లం ఉంది, మనం ఎవరిని కాదనలేము. All are human beings. ఇక్కడేమో వీళ్ళకి చాలీ చాలని శాలరీ అని వీళ్ళు అంటున్నారు. ప్రొడ్యూసర్స్ ఏమో మేము ఇన్ని కోట్లు పెడితే మాకు తిరిగి రావట్లేదు, ఇంత డబ్బులు ఇంకా పెంచితే మేము ఇంకేమైపోతామని అంటారు.
అది నిజమే అనిపిస్తుంది కదా, అది కూడా నిజమే అనిపిస్తుంది, కరెక్టే కదా.
అందుకని అందరూ కూర్చొని మాట్లాడి ఖర్చులు తగ్గించుకుంటే ప్రొడక్షన్ కాస్ట్ అందరికీ ఈజీగా ఉంటుంది.
ఎస్,
దీనివల్ల థియేటర్స్లో కూడా ఆడియన్స్ కూడా బడ్డం కాకుండా ఉంటుంది.
ఎక్కువగా పాపులర్ ఆర్టిస్టులు, పాపులర్ హీరోస్ రెమ్యునరేషన్ తగ్గితే నిజంగానే ఒక 50% తగ్గుతుంది అనేది ఒక వాదన వినిపిస్తుంది.
అవును,
అంటే పెద్ద పెద్ద హీరోస్ ఆ remunerations
అదే that means production cost మీన్లోనే అన్నీ వచ్చేస్తాయి.
అన్నీ వచ్చేస్తాయి,
ఇక్కడ కొంచెం త్యాగం చేస్తే ఇండస్ట్రీలో ఇంకా 200 సినిమాలు వస్తాయి ఇయర్ ఒకప్పట్లో.
ఇంకా వస్తాయి. నిజం సార్. దీనికి మలయాళం ఇండస్ట్రీ కూడా ఒక ప్రత్యక్ష ఉదాహరణ. దగ్గర దగ్గర 50% సక్సెస్ రేట్ ఉంది అక్కడ. 50% సక్సెస్ రేట్, బడ్జెట్ తక్కువ, కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళ దాంట్లో బడ్జెట్ తక్కువ, ఖర్చు తక్కువ. కన్నడలో కూడా అంతే. మన తెలుగులోనే సార్, హిందీ తర్వాత మన తెలుగులోనే ఖర్చు ఎక్కువ, పేమెంట్లు ఎక్కువ మన దగ్గరే.
మనకి ఆల్ ఓవర్ ఇండియాలో, ఆల్ ఓవర్ వరల్డ్లో తెలుగు సినిమాలు ఏడాదికి రిలీజ్ అయినన్ని సినిమాలు ఏ లాంగ్వేజ్లో, ప్రపంచవ్యాప్తంగా ఏ లాంగ్వేజ్లోనూ రిలీజ్ కావు.
మన కాస్ట్లీ ప్రాజెక్టులు అన్నీ మన పేమెంట్లు కూడా మనమే ఎక్కువ ఇస్తాం.
మనకి పైగా కాస్ట్లీ కూడా మనవి
తెలుగు వాళ్ళే ఎక్కువ పేమెంట్ ఇచ్చేది, తెలుగు ఇండస్ట్రీ ఎక్కువ ఇస్తుంది.
ఇచ్చేది. కాస్ట్ కూడా
వేరే ఇండస్ట్రీలు ఇంత పేమెంట్ లేవు.
మనకేసే సెట్స్ కాస్ట్ కూడా ఎక్కువే.
మీరు చూసుకోండి, కన్నడ, మలయాళం, తమిళ్ చూసుకోండి, పేమెంట్, టెక్నీషియన్స్ పేమెంట్స్ ఇంత లేదు. అందుకే మనం మునిగిపోతున్నాం.
కరెక్ట్,
వాళ్ళ సినిమాలు ఎందుకు హిట్ అవుతున్నాయంటే అంతే. అది వాళ్ళ దగ్గర పేమెంట్స్ తక్కువ అండి, వాళ్ళు అలా అలవాటు చేశారు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ రిచ్నెస్ అలవాటు అయిపోయింది, మనం వెనక్కి రాలేకపోతున్నాం.
రాలేకపోతున్నాము.
అది
అలాగే మనది నిజంగా ఇంకొక the other side of the coin ఏంటంటే, మన సినిమాలు ఉన్నంత క్వాలిటీగా వేరే సినిమాలు ఉండవు.
అవును.
ఆ రిచ్నెస్ కానీ క్వాలిటీ వరల్డ్ వైడ్ వెళ్ళిపోయింది.
ఇప్పుడు తెలుగు సినిమా అనేది వరల్డ్ వైడ్ వెళ్ళిపోయిందండి. బాహుబలి, RRR, కన్నప్ప, రీసెంట్గా భక్త కన్నప్ప, ఇలా చాలా మూవీస్.
అంతెందుకు సార్, మీరు చేసిన సినిమాలు కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. ఒక మీడియం రేంజ్ సినిమాలు కూడా మంచి క్వాలిటీ, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మంచి కెమెరాలు, అలాగే మంచి టెక్నీషియన్స్, మంచి ఎడిటింగ్, అవసరమైన చోట గ్రాఫిక్స్, ఇవన్నీ హై క్వాలిటీ, మన ఇంక్లూడింగ్ మేకప్ హై క్వాలిటీ ఉంటుంది మనకి.
అవును, ఎవరైనా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వరు. హై క్వాలిటీ, పర్ఫెక్ట్గా సేమ్ సినిమా అంటే అన్ని సినిమాలు ఒకటే ఖర్చు సార్.
సో ప్రాపర్గా, ఎస్, అందుకని మనకి
పెద్ద ఆర్టిస్టులు ఉన్నప్పుడు మాత్రం రెమ్యునరేషన్ పెరిగి బడ్జెట్ పెరుగుతుంది, కానీ మిగతా వర్క్ అంతా ఒకటే సార్.
సేమ్ ఒకటే, వర్క్ అంతా ఒకటే,
వర్కింగ్ స్టైల్ ఒకటే, కెమెరామెన్ ఫీజు ఒకటే, కెమెరా సేమ్ కెమెరాని ప్రసాద్ ల్యాబ్లో నుంచి తెచ్చే కెమెరాని పెడతాం.
ఫీజు ఒకటే,
అది వాళ్ళు అక్కడి నుంచి తెస్తారు, లేకపోతే ఇంకో చోట తెస్తారు, ఒకటే క్వాలిటీని అన్నీ.
అంతే. Yeah, that's great sir. Nice information from you Krishna Sai garu. Very glad to have an interview with you. Soon will make another interview along with you and your team sir for the upcoming movie.
Yeah, I will come sir next time with all my team, movie team.
Yeah, thank you, thank you so much.
Yeah, take care sir.
Take care.